idtv మన ఉనికి మన వాణి.
మింగమెతుకులేదు మీసాలకి సంపెంగ నూనె అనే సామెత విన్నారా? ఇప్పుడు ఈ సామెతల తమాషా ఏంటి అని అనుకుంటున్నారా? బాగా సెటిల్ అయిపోయాక మనం ఏ బిజినెస్లోనో ఇన్వెస్ట్ చేస్తే అదొక పద్ధతి అండి. ఎందుకంటే ఆల్రెడీ మనం సెటిల్ అయిపోయాం కాబట్టి ఎంతో కొంత ధైర్యం, బిజినెస్లో ఒకవేళ లాస్ వచ్చినా నెమ్మది నెమ్మదిగా కోలుకోవచ్చు అనేది. అదే వస్తున్న సంపాదన ఎన్ని రోజులు వస్తుందో తెలియదు, ఎంతవరకు అవకాశాలు వస్తాయో తెలియదు. ఇలాంటి సిచ్యువేషన్లో మన గురించి ఆలోచించకుండా ఫ్యూచర్ ప్లానింగ్ ఆలోచనలు చేస్తారు చాలామంది చూడండి. ముఖ్యంగా అలాంటి సిచ్యువేషన్స్ రాజకీయాల్లో, సినీ రంగంలో ఎక్కువ అని చెప్పాలి. ఎందుకంటే రాజకీయాల్లో అనుకోండి, ఎవరెప్పుడు అధికారంలోకి వస్తారో తెలియదు, ఎంతకాలం ఉంటారో తెలియదు. అదే సినీ రంగంలో అనుకోండి, ఒక్క సినిమాలో కనిపించిన వారు నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటో కూడా తెలియదు. అయితే ఇలాంటి వాళ్ళందరికీ అత్యాశ ఎక్కువైపోయి అనాలోచిత నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. అలాంటి వారి కోసమే ఈ సామెత అయితే కరెక్ట్గా యాప్ట్ అవుతుందన్నమాట. అసలే సినీ ఇండస్ట్రీలో అవకాశాలు తక్కువ, దానికి తోడు రాజకీయంగా ఒత్తిళ్లుంటాయి, సినీ పెద్దల చేతుల్లో ఉన్న డిస్ట్రిబ్యూటర్స్ దోబూచులు ఉంటాయి. ఇక వీరంతా పెట్టుబడుల కోసం ఎవరిని ఆశ్రయించాలి అనే ఆలోచనలు. ఇక వీటన్నిటి మధ్య ఒక సెలబ్రిటీ మంచి మార్కెటింగ్ స్పెషలిస్ట్ని పట్టుకోవాలి అంటే అది చాలా కష్టం. అదిగో అక్కడే జరిగింది అసలు మజా. ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. ఈ వీడియోలో కేదార్ అనే పర్సన్ గురించి మాట్లాడుకుందాం. ఇతను ఎవరబ్బా, ఎప్పుడు వినలేదు, అడ్రస్ లేనివాడేమో అనుకునేరు. అందరి అడ్రస్లు గల్లంతు చేసేవాడట ఈ కేదార్. అంటే మర్డర్లో, కిడ్నాప్లో అలాంటివేమీ కాదనుకోండి, జస్ట్ బిజినెస్ పేరుతో లక్షల్లో పెట్టుబడి ఆశ చూపించి కోట్లల్లో రిటర్న్స్ వస్తాయంటూ నమ్మబలికి ఇన్వెస్ట్మెంట్లు చేయిస్తూ ఉంటాడు. ఇక విదేశాల్లో బిజినెస్ మ్యాన్ అయిపోవచ్చు కదా అని మనోళ్ళు కూడా మాయలో పడిపోయారు. కేదార్ మాయలో పడినప్పుడు అందరూ ఒక్కటే ఆలోచించారు, ఏముందిలే బ్యాంక్లో ఇన్వెస్ట్ చేస్తే పావలా వడ్డీ, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే రూపాయి వడ్డీ, ఇంతే కదా వచ్చేది. అదే కేదార్ చెప్పినట్టు కనుక బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే కోట్లు కొల్లగొట్టేయచ్చు, కోటీశ్వరంలో అయిపోవచ్చు అని ఆశపడ్డారు. పైగా ఈయన చెప్పిన బిజినెస్ ఐడియా మన దేశంలో కాదండోయ్, దుబాయ్లో. ఇప్పుడిప్పుడే దుబాయ్ బాగా విస్తరిస్తోంది. అక్కడ కనుక రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెడితే కేవలం సంవత్సరంలోనే మన ఇన్కమ్ డబుల్ అయిపోతుంది, త్రిబుల్ అయిపోతుంది అని మాయ మాటలు చెప్పేశాడు. అయితే మామూలుగా అయితే ఎవరినీ నమ్మని మనోళ్ళు మాత్రం దుబాయ్లో కేదార్ దాదాపుగా 8-10 కంపెనీలకి తానే చైర్మన్ అని చెప్పేసి చూపించిన పేపర్స్ని నమ్మేశారు. ఇంకేముంది, సినీ రంగానికి చెందిన ఓ ఇద్దరు ముగ్గురు ప్రముఖులు కేదార్తో చేతులు కలిపారు. అంతేకాదు, గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు ముగ్గురు ప్రముఖులు కూడా కేదార్తో చేతులు కలిపినట్టు తెలుస్తోంది. అయితే వీరంతా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కేదార్ నుంచి ఎలాంటి పేపర్స్ అసలు తీసుకోలేదట. అయితే ప్రస్తుతం షాక్ ఇచ్చే న్యూస్ ఏంటంటే, దుబాయ్లో కేదార్ అనుమానాస్పదంగా మృతి చెందారు. అది హత్య కావచ్చు, ఆత్మహత్య కావచ్చు. యాక్చువల్లీ దుబాయ్ చట్టాల ప్రకారం సహజ మరణం అయితే డెడ్ బాడీని 24 గంటల్లో మన దేశానికి తరలిస్తారు. కానీ ఇది అసహజ మరణం కాబట్టి అతని డెడ్ బాడీ గురించి క్లూస్ టీం పోలీసులు నిఘా పెట్టి ఈ హత్య జరిగిన తీరుతెన్నులను అంచనా వేసుకొని ఆ తర్వాత అతని బాడీని ఎప్పుడు పంపించాలి అనేది చెప్తారు. అయితే ఇక్కడ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటో తెలుసా? ఎవరైతే అతనితో ఇన్వెస్ట్ చేసిన సినీ రంగ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు ఉన్నారో వారంతా కూడా దుబాయ్కి వెళ్ళి కేదార్ని కలిసిన తర్వాతే ఈ అనుమానాస్పద హత్య జరిగినట్టు చెప్తున్నారు. మరి ఈ కేసు ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుంది? అసలు ఈ ప్రముఖులు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఆదాయం తర్వాత అసలన్నా దక్కుతుందా అనే మాట గురించి కూడా చాలా మంచిది చర్చించుకోవడం మొదలుపెట్టారు. అయితే ఇదే పరిస్థితుల్లో ఏ పేదవారో ఉంటే మాత్రం దశాబ్దాల పాటు కష్టపడి సంపాదించిన సంపాదనంతా ఒక్కసారిగా బూడిదలో కలిసిపోయినందుకు ఆత్మహత్య చేసుకునేవాళ్ళు. కానీ వీళ్ళు ప్రముఖులు కాబట్టి ఎవరికి చెప్పుకుంటే ఈ సమస్య తీరుతుందో తెలియక, ఏం చేయాలో తెలియక, పైగా వీళ్ళ దగ్గర ఎలాంటి పేపర్స్ కూడా లేవు కాబట్టి తలలు పట్టుకొని కూర్చున్నారు. అందుకే మన పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉండేవారు కదండి, ప్రతి పనిలోనూ కీడెంచి మేలెంచాలని. అయితే కేదార్తో బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్వెస్టర్స్ ఎవరు అనేదైతే ప్రస్తుతానికి పేర్లు బయటికి రాలేదు. చూద్దాం ఈ కథ ఎన్ని మలుపులు తిరుగుతుంది అనేది. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని Subscribe చేయండి.